నెల్లూరు తెలుగుదేశంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాకతో కొత్త జోష్ ఏర్పడినా కొన్ని ప్రాంతాల్లో ఆయనకు అంతుచిక్కని ప్రశ్నలు ఎదురవుతున్నాయి. వైసీపీ నుంచి వేమిరెడ్డి నిష్క్రమణ అయిన వెంటనే రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్ రావు ఆయన వెళ్లినందువల్ల పార్టీకి ఎలాంటి నష్టం లేదని చేసిన బహిరంగ ప్రకటన రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. మరోవైపు వేమిరెడ్డి నిష్క్రమణను తెలుగుదేశం పార్టీ భూతద్దంలో చూపినా వైసీపీ మాత్రం చిన్న చిగురు రాలిపోయిందన్న విధంగా స్పందించిందే తప్ప పెద్దగా పట్టించుకోనట్లుగా ఉండిపోయింది. వేమిరెడ్డి రాజీనామా అనంతరం ఆయన ఏ పార్టీలో చేరే విషయం స్పష్టం చేయకపోయినా తెలుగుదేశం పార్టీ నేతలు మూకుమ్మడిగా అభినందనలు తెలుపగా బీజేపీ నేతలు కూడా తామెందుకు తెలపకూడదని వారు వచ్చి అభినందనలు తెలపడం వరకు మినహాయిస్తే ఆయన వెంట వచ్చే వైసీపీ నేతలు ఎవరూ కనబడకపోవడం విశేషమే. ఉదయగిరి ప్రాంతానికి చెందిన కొందరు వైసీపీ నేతలు ఆయనతో టచ్లో ఉన్నామని అనిపిస్తున్నా పార్టీ వదిలి వచ్చే విషయంలో ముందుకు రావడం లేదు. ముఖ్యంగా వేమిరెడ్డి అండదండలతో పోలీస్ కార్పొరేషన్ చైర్మన్ పదవి పొందిన చిరంజీవి రెడ్డి ఆయన వెంట పోకపోవడం వేమిరెడ్డిని ఇబ్బందికి గురిచేస్తోంది. రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం ఏర్పడినాక ఎమ్మెల్యే అనుమతి లేకుండా తొలిసారిగా కార్పొరేషన్ పదవి ఉదయగిరి ప్రాంతానికి లభింపచేసింది కూడా వేమిరెడ్డే. తనకు ముఖ్య అనుచరుడు అయిన చిరంజీవి రెడ్డికి ఆ పదవి కట్టబెట్టడమే కాక మండల పరిషత్ ఎన్నికల్లో ఆయన భార్యకు అధ్యక్ష పదవి కూడా వేమిరెడ్డి చొరవతోనే లభించిందన్నది నగ్న సత్యం. ఈ విషయంలో వేమిరెడ్డిపై నాడు వైసీపీ నేతలు పలువురు విరుచుకుపడ్డారు. అయితే చిరంజీవి రెడ్డి తాను వైసీపీని వీడేది తెలపడంతో వేమిరెడ్డి సన్నిహితులకు షాక్ గురయ్యారు. ఈ క్రమంలో కలిగిరి మండలం మాజీ అధ్యక్షుడు, కావలి మాజీ ఏఎంసీ చైర్మన్, జిల్లా ప్రణాళిక మండలి మాజీ సభ్యుడు ఎంవి రామిరెడ్డి తన కుమారుడు రాంజీవరెడ్డితో కలిసి వేమిరెడ్డి నేతృత్వంలో రాజకీయంగా నడిచేందుకు ముందుకొచ్చారు. కలిగిరి మండలంలో వేమిరెడ్డికి అనుచర వర్గాన్ని ఏర్పాటు చేయడంలో వీరు కీలక పాత్ర వహించే క్రమంలో 2వ తేదీన పార్టీలో చేరేందుకు సంకేతాలిచ్చారు. వీరి రాజకీయ గురువు రామనారాయణ రెడ్డి కూడా వీరికి సూచనలు ఇచ్చారు. 2వ తేదీన జరిగే చంద్రబాబు సభలో జన సమీకరణ ఉన్నా ఆయన వెంట ఎంతమంది వెళ్తారు అన్నది ప్రశ్నార్థకమైంది. అన్ని ప్రాంతాలు ప్రజలతో సభను విజయవంతం చేసిన వేమిరెడ్డితో పార్టీ వీడి వైసీపీలో చేరేవారు ఎవరు అన్నది ఇక్కడ ప్రధాన చర్చనీయాంశంగా మారనుంది. బీదా మస్తాన్రావు వ్యాఖ్యలు కాకతాళీయమో యాదృచ్ఛికమో కానీ వేమిరెడ్డి వెళ్లడం వల్ల తమ పార్టీకి ఎలాంటి నష్టం లేదని అనడం చంద్రబాబు సభపై అందరి దృష్టి పడింది. తద్వారా పదవులు పొందిన, లబ్ధి పొందిన నేతలు మొహం చాటేస్తూ వైసీపీలోనే కొనసాగుతామని అనడం వేమిరెడ్డికి కూడా సవాల్గా మారింది. నెల్లూరు కార్పొరేషన్లో డజన్ మందికి పైగా కార్పొరేటర్లు ఒక వైసీపీ నేతను తీసుకొస్తారనే ప్రచారం బలీయంగా ఉంది.